హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. ఈనాడు గ్రూపు అధినేత రామోజీరావు జయంతి సందర్భంగా రామోజీ ఎక్సలెన్స్ అవార్డులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు తెలంగాణ సమాజాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి. రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల గొప్పతనాన్ని గురించి చెప్పే క్రమంలో రవీంద్ర భారతిలో జరిగే సన్మానాలు, అవార్డుల ప్రదానాలు చప్పట్లు దుప్పట్లు మాటలు జరుగుతాయని, వాటికి అంత విలువలేదన్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు.
రామోజీరావు గారు ఏ విలువలను, ఏ సాంప్రదాయాన్ని ఈ తెలుగు ప్రజలకు అందించిండో అందులో రాణించిన వాళ్ళను గుర్తించి రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం ద్వారా కొత్త తరానికి ఒక స్ఫూర్తినివ్వాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని, వారి కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈనాడు మనిషి మరణించిన తర్వాత వారిచ్చిన ఆస్తులనే కానీ వారి ఆలోచనలని కొనసాగించాలని, వారి ఆలోచనలకు అనుగుణంగా వారి సంస్థలను నిర్వహించాలని ఆలోచన చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ ఈనాడు రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తి, వారు అందించిన సంస్థలు, ఈ సంస్థల్ని నిర్వహించడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆర్థిక భారంతో కూడుకున్నాయి. చాలామందికి ఇందులో లాభాలే ఉంటాయన్న ఆలోచన ఉంది, కానీ వీటి నిర్వహణలో అధిక వ్యయం కూడా కూడుకొని ఉన్నదన్న సంగతి చాలామందికి తెలీదు. అయినా వారి కుటుంబ సభ్యులు ఈనాడు ఈ సంస్థలను అన్నీ నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి ఒక గర్వకారణంగా ఈ సంస్థలు ఈరోజు నిలబడ్డాయి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరము అంటే ఒక ఫోర్ వండర్స్ గురించి మనం మాట్లాడుకుంటే మొదటి వరుసలో చార్మినార్, రెండవ వరుసలో గోల్కొండ, మూడవ వరుసలో హైటెక్ సిటీ, ఫోర్త్ వండర్ కింద Ramoji Film City ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపును తీసుకొచ్చింది. ఆనాడు తెలుగు సినీ పరిశ్రమ నంది అవార్డులతో మొదలై ఈనాడు ఆస్కార్ అవార్డులకి ఎదిగింది అని అంటే ఈ ప్రాంతంలో కట్టిన స్టూడియోలే కాదు, Ramoji Film City కూడా ఎంతో తోడ్పాటును అందించింది. రామోజీరావు గారు ఏ రంగంలో ప్రవేశించినా ఆ రంగంలో నెంబర్ వన్ ఉండడానికి వారు నిరంతరం, నాకు తెలిసి రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమించి ఈరోజు వారు ఏ రంగంలో ప్రవేశించినా ప్రతి రంగంలో తనదైన ముద్రను వారు వేయడం జరిగింది. అందుకే ఈనాడు రామోజీ సంస్థ ఈ రామోజీ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమాన్ని పెట్టడం ద్వారా ఈరోజు అవార్డు గ్రహీతలను గుర్తించడమే కాకుండా భవిష్యత్తులో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పిండ్రో ఈ అవార్డు అనేది ఒక గొప్ప గౌరవంగా భవిష్యత్తులో ఇది రాణిస్తుంది అని నేను కూడా వారితో ఏకీభవిస్తున్నా. రామోజీ ఎక్సలెన్స్ అవార్డు అనేది ఆషామాషిగానో లేకపోతే రవీంద్ర భారతిలో చప్పట్లు దుప్పట్లతోని ఏర్పాటు చేసే ఆర్టిఫిషియల్ అవార్డు కాదు అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. ఈరోజు అవార్డు గ్రహీతలకు ఖచ్చితంగా వారి శ్రమకు, వారి నైపుణ్యానికి ఒక గుర్తింపు, రామోజీ గారి ఆలోచనలని భవిష్యత్ తరాలకు అందించడానికి మీరు, మేము, మన అందరము చేయగలిగిన ప్రయత్నం అంత చేయాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు తెలంగాణ అవార్డులను, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను అవమానపరిచే విధంగా ఉన్నాయంటూ తెలంగాణ మేధావులు, ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి మాటలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ గురవుతున్నాయి. నీకు రామోజీరావు, చంద్రబాబుల మీద అభిమానం ఉంటే వారి దగ్గర బానిసత్వం చేసుకో, కానీ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, అవార్డులను అవమానపరిచేలా, కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోమని రేవంత్ రెడ్డి వెంటనే దీనికి క్షమాపణ చెప్పాలని తెలంగాణ మేధావులు డిమాండ్ చేస్తున్నారు.
In two thousand sixteen, India honored him with the Padma Vibhushan for a lifetime of inspiration. On June eighth, two thousand twenty-four, at the age of eighty-eight, the voice fell silent, but the echo remains. His vision lives in every honest journalist, every fearless filmmaker, every dreamer who believes integrity is power. He told generations how to dream. Ramoji Rao, the man who built tomorrow.